హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈవినింగ్ స్నాక్స్ కింద మేము జాంకాయలు తెచ్చాము. మంచి జాంకాయలు ఒక 20 రూపాయలకి 8 జాంకాయలు ఇచ్చాడు. ఓ 4 ఎవరికో ఇచ్చాము, 3 మా పిల్లలకే ఈవినింగ్ స్నాక్స్లో చేస్తున్నాను. ఎలా చేయాలంటే ఒక నీట్గా కడిగేసాను, కడుపు తుడుచుకొని జాంకాయలు ఎలా చేసుకోవాలంటే చూడండి, ఇలా దోరగా అంటే మాక్సిమం పచ్చిగా ఉండాలి, ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పండుకొని అస్సలు కోస్తే బాగోదండి, ఇలా దోరగా ఉండాలన్నమాట. ఇలా కచ్చాపిచ్చగా కోసుకోవాలి, అంటే లెక్క ప్రకారం కాకుండా ఇలా కచ్చాపిచ్చగా కోసుకుంటే తింటానికి ముక్కల కింద చాలా బాగుంటుంది అనమాట. పిల్లలు మంచి బాగా ఇష్టపడతారు. జాంకాయ కూడా చాలా మంచిది. ఆల్రెడీ పూర్వం మన దాంట్లో వీడియో పెట్టాను, అంటే ఒక సంవత్సరం క్రితం ఫస్ట్ వీడియోలో జాంకాయ గురించి పెట్టాను. చాలా మంచిది ఇది ఆరోగ్యానికి. అప్పుడప్పుడు పిల్లలకి ఇంటికాడ ఏమి ఊసుకున్నప్పుడు సరదాగా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది అని చెప్పి నేను అనుకుంటున్నాను. అదేవిధంగా ఈ వచ్చిన ముక్కల్లోనూ చూడండి, మన ఇంటికాడ కారం ఉప్పు కలుపుకుంటే పెద్ద టేస్ట్ ఉండదు, జాంకాయల దగ్గర మాత్రం చాలా బాగుంటుంది. మరి అదేంటో తెలియదు, వాళ్ళ దగ్గర కొంచెం కారం ఉప్పు కూడా తెచ్చాను. చూసారా, ఇందులో వేస్తున్నాను ఇప్పుడు. ఇలా కచ్చపిచ్చగా చేసేసిన తర్వాత పీస్ తింటే చాలా బాగుంటుంది. తినమ్మా, ఎలా ఉందో చెప్పు, నువ్వు టేస్ట్ చెయ్యి. చాలా బాగుందండి. చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా మంచిది అనమాట. Thank you.